ఖమ్మం నగరంలోఈరోజు సీక్వెల్ నందు జరిగిన the Khammam granite slab factory owners association ఎన్నికలలో ఎన్నికైనటువంటి శ్రీ పాటిబండ్ల యుగంధర్ ప్యానెల్ నుంచి అధ్యక్షునిగా శ్రీ పాటిబండ్ల యుగంధర్, కార్యదర్శిగా శ్రీ కమర్తపు గోపాల్, కోశాధికారిగా పరమేశ్వర్ రెడ్డి మారం రెడ్డి, సంయుక్త కార్యదర్శిగా 1గా షేక్ రియాజ్, ఏసీ మెంబర్గా స్వేదన్ దొండేటి, ఈసీ నెంబర్ 4 రవికుమార్ పెరుమల్లపల్లి గెలుపొందినారు. అంతకుముందు ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సభ్యులైన ఉపాధ్యక్షుడు 1గా శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ కొనకంచి, ఉపాధ్యక్షుడు 2గా తమ్మినేని సాగర్, సంయుక్త కార్యదర్శి 2గా రామ్మూర్తి, రెండవ ఈసీ మెంబర్గా శ్రీ అనిల్ కుమార్ మావిలేటి, మూడవ ఈసీ మెంబర్గా ప్రతాప్ బానోత్, ఐదవ ఈసీ మెంబర్గా రాజగోపాల్ రెడ్డి బొల్లారెడ్డి పాల్గొన్నారు, ఎన్నికయ్యారు.
మనకున్న సమస్యలైన సబ్సిడీలు, తర్వాత రాయల్టీ కానీ, తర్వాత క్వారీ మైనింగ్ విధాలు కానీ, ఇవన్నీ కూడా నా వంతు శాయశక్తుల కృషి చేస్తానని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభ్యులందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
యజమాన్య మిత్రులకు నమస్కారాలు. మా ప్యానల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మాపై బాధ్యతలు ఉంచినందుకు మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. చాలా సంతోషం. ఫ్రెండ్లీగా చేసిన ఈ కాంటెస్టులో మా ప్యానల్ని విజయోత్సవంగా గెలిపించినందుకు, తర్వాత ఏవైతే బాధ్యతలు సంక్షోభంలో ఉన్నటువంటి మన గ్రానైట్ పరిశ్రమకు సంబంధించింది అన్నీ కూడా ప్రభుత్వ అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి పరిష్కరించటానికి ఈ 460 మంది యజమాన్యుల యొక్క సహకారంతో ఓడినా గెలిచినా మనందరం ఒకే గ్రానైట్ కుటుంబ సభ్యులం కాబట్టి మనందరం కూడా ఈ సంక్షోభం నుంచి ఎలా బయటపడాలా అనేదే ఒక మన నినాదం తప్ప ఎన్నికలనేవి క్రైటీరియా కానే కాదు.
పైకి పెట్టు.
ఈ ఒక్క గంటతోటే ఈ ఎన్నికల సమన్వయం అయిపోయింది కాబట్టి మనందరము స్నేహపూర్వకంగా రేపటి ఈ సంక్షోభాన్ని బయటపడటానికి సమిష్టిగా కృషి చేయటానికి మీ అందరి సహాయ సహకారం తీసుకుంటామని మాకు ఈ బాధ్యత మరియు ఈ విజయాన్ని ఇచ్చిన మీ అందరికీ అభినందిస్తూ, వ్యక్తిగతంగా నాకు 100 ఓట్ల మెజార్టీ ఇచ్చినందుకు మరొక్కసారి అందరికీ అభినందనలు, నమస్కారాలు, కృతజ్ఞతలు. Thank you.
Okay okay, ఇంకో పూసుకున్నాను చూడు గట్టిగా.
సార్ లైటింగ్ పడుతుంది, కొంచెం ఇటు రండి సార్. అన్న లైటింగ్ అటు బాగా షాడో సార్, ఇటు రండి కొంచెం.
నాగేశ్వరరావు ఆకుల వెంకటేష్ పోపూరి పూర్ణచంద్రరావు చెరుకూరి.
రవికుమార్ గారు, గోపాల్ గారు, కాజా మొహిద్దీన్ గారు.
పరమేశ్వరరెడ్డి మారన్ రెడ్డి స్వేదం దొండేటి రవికుమార్ పెరుమాళ్లపల్లి. పరమేశ్వరరెడ్డి మారన్ రెడ్డి స్వేదం దొండేటి రవికుమార్ పెరుమాళ్లపల్లి.
యుగంధర్ గారు, గోపాల్ గారు, రియాజ్ గారు.
పరమేశ్వరరెడ్డి మారన్ రెడ్డి స్వేదం దొండేటి రవికుమార్ పెరుమాళ్లపల్లి.
రవికుమార్ గారు, శేఖర్ గారు, కాజా Mohiuddin గారు.
Nageswararao Akula EC 1 invalid Purnachandrarao Cherukuri. Parameswarareddy Maran Reddy Swedam Dondeti Ravikumar Perumallapalli.
Ravikumar గారు, Shekhar గారు, కాజా Mohiuddin గారు.
Parameswarareddy Maran Reddy Swedam Dondeti Ravikumar Perumallapalli.
Yugandhar గారు, గోపాల్ గారు, రియాజ్ గారు.
Parameswarareddy Maran Reddy Swedam Dondeti Ravikumar Perumallapalli.
Ravikumar గారు, Shekhar గారు, Riyaz గారు.
Nageswararao Akula EC 1 invalid Purnachandrarao Cherukuri. ఇద్దరికేసారు EC 1.
రవికుమార్ గారు, Gopal గారు, కాజా మొహిద్దీన్ గారు.
Parameswarareddy Maran Reddy Swedam Dondeti Ravikumar Perumallapalli. Nageswararao Akula Venkatesh Popuri Purnachandrarao Cherukuri.
Sir చెప్పండి, EC1 చెప్పండి.
Venkatesh Popuri. Parameswarareddy Maran Reddy Swedam Dondeti Purnachandrarao Cherukuri.
Invalid ఒకటి, ఇన్వాలిడ్ లేదంటున్నారా?
టోటల్ 50గా
50, మీకు 50 సరిపోయినాయి కదా.
మీకు 50 వచ్చినాయి. ఇన్వాలిడ్ ఉంది మీరు
ఒకటి ప్రెసిడెంట్కి ఇన్వాలిడ్ ఉంది.
మీకు లెక్క 49 వస్తుంది, 26 23 అంటే
అయ్యా నువ్వు అరబోకురా రే.
ఓకే ఓకే, చేద్దాం చేద్దాం.
రే
ఓకే, కాపీ తెప్పించబ్బా. సార్ ఇన్వాలిడ్ ఓటు బయటే ఉంది సార్, 6 ఓట్లు బయట అని చెప్పా. ఒక
ఎవరైనా ఇన్వాలిడ్ ఒకటి ఉంది.
టోటల్గా ఓట్లు పడ్డాయి దాంట్లో.
Next round.
Chandra గారు, గోపాల్ గారు, జాయింట్ సెక్రటరీ నో ఓటు. రవికుమార్ గారు, గోపాల్ గారు, కాజా మొహిద్దీన్ గారు. యుగంధర్ గారు, గోపాల్ గారు, రియాజ్ గారు. రవికుమార్ గారు, గోపాల్ గారు, రియాజ్ గారు. యుగంధర్ గారు, శేఖర్ గారు, రియాజ్ గారు. యుగంధర్ గారు, గోపాల్ గారు, కాజా మొహిద్దీన్ గారు. ఒక ప్రెసిడెంట్ పోస్ట్ ఒకటి వ్యాలిడ్ ఉంది, అది యుగంధర్ గారు. సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ డబల్ ఓట్లు పడ్డాయి. రవికుమార్ గారు, శేఖర్ గారు, కాజా మొహిద్దీన్ గారు.
యుగంధర్ గారు, శేఖర్ గారు, కాజా మొహిద్దీన్ గారు. రవికుమార్ గారు, శేఖర్ గారు, కాజా మొహిద్దీన్ గారు. యుగంధర్ గారు, గోపాల్ గారు, కాజా మొహిద్దీన్ గారు. యుగంధర్ గారు, గోపాల్ గారు, రియాజ్ గారు.